హీరోయిన్ అంజలితో పెళ్ళైన నటుడి ఎఫైర్. నటి అంజలి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ భామ తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ఎంతోమంది స్టార్ హీరోల సినిమాలతో హీరోయిన్గా నటించి ప్రేక్షకుల ప్రశంసలు పొందింది. ప్రస్తుతం ఈ భామ తెలుగుతో పాటు తమిళ సినిమాల్లో కూడా నటిస్తుంది. రీసెంట్గానే తెలుగులో అంజలి గేమ్ చేంజర్ సినిమాలో నటించింది. ఇందులో రామ్ చరణ్ హీరోగా నటించారు. అంజలి గేమ్ చేంజర్ సినిమాలో తన నటనతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఈ సినిమాలో అంజలి నటనకు మంచి మార్కులే పడ్డాయి. తన నటనకు గాను ఎన్నో ప్రశంసలు పొందింది. ప్రస్తుతం అంజలి పలు సినిమా ప్రాజెక్టులో బిజీగా ఉంది. వరుస సినిమా షూటింగ్లో బిజీగా గడుపుతుంది. అంజలి వయసు పెరిగినప్పటికీ ఏమాత్రం తరగని అందం, ఫిట్నెస్ కొనసాగిస్తుంది. అంజలి వయసు నలభైకి పైన ఉన్నప్పటికీ ఈ భామ ఇంతవరకు వివాహం చేసుకోకుండా సింగిల్గానే ఉంటుంది. కానీ అంజలి పెళ్లి అయిన ఓ స్టార్ హీరోతో రిపీట్ కానీ అంజలి పెళ్ళైన ఓ స్టార్ హీరోతో ఎఫైర్ పెట్టుకుందని అనేక రకరకాల వార్తలు Viral అవుతున్నాయి. పెళ్ళై పిల్లలున్న హీరోతో రిపీట్ పెళ్ళై పిల్లలున్న ఉన్న హీరోతో అంజలి సీక్రెట్గా రిలేషన్ కొనసాగిస్తుందట. అంతేకాకుండా త్వరలోనే వీరిద్దరు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. ఈ విషయాన్ని అంజలి తన కుటుంబ సభ్యులకు చెప్పగా వారు ఒప్పుకోవడం లేదట. ఈ విషయాన్ని అంజలి సన్నిహితులు బయటపెట్టారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ అంజలికి సంబంధించి ఈ వార్త హాట్ టాపిక్గా మారుతుంది. ఈ వార్తలపై అంజలి ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం తెలియాల్సి ఉంది. ఈ విషయం తెలిసిన అంజలి అభిమానులు, పెళ్ళైన అబ్బాయి నీకు వివాహం చేసుకోవడం అవసరమా? అది కూడా పిల్లలున్న వ్యక్తిని చేసుకోవడం ఏంటి? ఆ హీరో పిల్లలు భార్య ఏమైపోవాలి? వారి లైఫ్ ఏమైపోవాలని ప్రశ్నిస్తున్నారు. దీనిపై అంజలి ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.